నిన్న నైటు 2 గంటలకి మెట్ల మీద ఎవరో నడుస్తున్నట్టు శబ్దాలు వినపడ్డాయి. మరి అది ఏంటో నాకు తెలీదు. నేను అనుకున్నాను ఏదో పిల్లో లేకపోతే ఇంకేదైనా అని అనుకున్నాను. కుక్కో లేకపోతే ఏదో వచ్చుంటదిలే అనేసి నేను అనుకున్నాను. ఆ తర్వాత మార్నింగు పక్కన ఇంటోళ్ళు కూడా మా ఇంటి మీద ఏదో దూకినట్టు సౌండ్ వచ్చిందండి అనేసి అనేసరికి నాకు ఈరోజు ఇంకా డౌట్ కొట్టింది. అందుకని ముందుగా నేను రెడీగా ఒక పెద్ద కర్ర అయితే పెట్టేసుకొని ఉన్నానన్నమాట అలర్ట్ కోసం అనేది. చూద్దాం ఈసారి ఎవడొస్తాడో ఆ నెత్తి పలగ్గొట్టేయటమే డైరెక్ట్‌గా. డోర్ ఒక శబ్దం నడిచినట్టు శబ్దం వినపడితే చాలు, డోర్ తీసి డైరెక్ట్‌గా వెళ్ళి నెత్తి పలగ్గొట్టేయటమే అనేసి ఇక రెడీగా పెట్టుకున్నాను అనమాట కర్ర. ఎందుకంటే పైన ఒక్కనే వండుకుంటున్నాను. ఆల్రెడీ నేను మా వాళ్ళని అడిగితే లేదు మేము రాలేదు అనేసి అన్నారు. ఇట్లా పక్కింటోళ్ళు మాట్లాడుతున్నారు అనేసి అనేసరికి నాకు ఇంకా డౌట్ వచ్చి కర్ర పెట్టుకున్నాను.